హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ఏపీలో ఎమ్మెల్సీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో గ్రాడ్యుయేషన్ చూసుకున్నట్లయితే మనకి ఉమ్మడి గోదావరి జిల్లాలు, అలాగే కృష్ణా గుంటూరు జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అలాగే టీచర్స్ సంబంధించి ఉత్తరాంధ్రకు సంబంధించి ఎమ్మెల్సీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీని full process, online or offline process అంతా కూడా ఈ రోజు ఈ వీడియోలో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం అంతా కూడా ఎలా చేయాలి, అలాగే దీనికి సంబంధించిన రూల్స్ ఏవి పాటించాలి, ఎవరు దీనికి అర్హత అంటే డిగ్రీ చదివిన ప్రతి ఒక్కరు అర్హత అంటే కూడా కాదు. సో అన్ని ఈ రోజు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే లాస్ట్ ప్రాసెస్ కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతిదీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రాసెస్ మీకు తెలుసుంటే ఓకే, కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫస్ట్ ఈ ఇంట్రడక్షన్లో అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తప్పకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సో మెయిన్ మ్యాటర్లోకి వెళ్ళిపోతాం. నెక్స్ట్ ఇయర్ అంటే మార్చి రెండు వేల ఇరవై ఐదులో మనకి ఏపీలో మనం చూసుకుంటే ఉమ్మడి గోదావరి జిల్లాలు, అలాగే కృష్ణా గుంటూరు జిల్లాకు సంబంధించిన గ్రాడ్యుయేషన్ సంబంధించిన ఎమ్మెల్సీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే టీచర్స్ సంబంధించి ఉత్తరాంధ్రకు సంబంధించి కూడా రెండు రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీనికి ఏంటంటే గతంలో మీకు ఎమ్మెల్సీ ఓట్లు ఉన్నా కూడా అవన్నీ కూడా టోటల్ అన్ని కూడా రద్దు చేయడం అయితే జరిగాయండి. సో ఎవరైతే ఈ మూడు జిల్లాలకు సంబంధించిన వారు, ఈ నాలుగు జిల్లాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా మళ్ళీ తిరిగి అప్లై చేసుకోవాలన్నమాట. సో ఆల్రెడీ మాకు గతంలో ఉన్నాయి, మాకు ఓల్డ్ ఓట్ మాకు ఉంది, లాస్ట్ మేము వేసాము, కానీ మళ్ళీ అప్లై చేసుకుంటే కాదండి. టోటల్ అన్ని ఓట్లన్నీ కూడా రద్దు చేసేసారు. మొత్తం ఆన్లైన్లో కూడా మీకు ఎక్కడెక్కడ డిస్ప్లే అవ్వదు, మీ డేటా కూడా రెవెన్యూ ఆఫీస్లో కూడా డిస్ప్లే అవ్వదు అనమాట. మళ్ళీ మీరు కొత్తగా అప్లై చేసుకోవాలి. కొత్తగా ఎవరెవరు అప్లై చేసుకుంటే డిగ్రీ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవాలి. కానీ డిగ్రీ కంప్లీట్ చేసే వాళ్ళు ఎవరంటే మనకి టూ థౌజండ్ ట్వంటీ వన్ ముందు ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేస్తుంటారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ ఉంటుందండి. టూ థౌజండ్ ట్వంటీ వన్ తర్వాత అప్లై చేసుకున్న వారికి అయితే ఎలిజిబిలిటీ అయితే లేదు. అలాగే ఈ డిగ్రీ ఏ ఏ డిగ్రీకి సంబంధించి వస్తాయంటే మూడు సంవత్సరాలు చదివిన డిగ్రీ ఏదైనా కూడా వర్తిస్తుందండి. అలాగే డిప్లొమా కూడా చేస్తుంటారు. డిప్లొమాలో ఏంటంటే one year course, six months course అలాంటివి యాక్సెప్టెడ్ కాదు. త్రీ ఇయర్స్ కంప్లీట్ చేసిన డిగ్రీ ఏదైనా, డిప్లొమా కానీ ఏదైనా కానీ బీటెక్ కానీ ఇలాంటివన్నీ కూడా వాళ్ళందరూ కూడా గ్రాడ్యుయేషన్ కిందే పరిగణించడం అయితే జరుగుతుంది. వాళ్ళందరూ కూడా దీనికి అప్లై చేసుకునే దానికైతే ఎలిజిబుల్ ఉంటుందండి. ఓకేనా? సో అలాగే మీరు అప్లై చేసుకున్నప్పుడు ఒక నియోజకవర్గం నుండి ఇంకొక నియోజకవర్గంలోకి మీరు చేంజ్ అయ్యి ఉంటే మాత్రము సో మీ యొక్క డేటా అనేది వాళ్ళకి కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఆన్లైన్లో మీకు మా ఓటర్ కార్డు ఇంకో చోట ఉంది, ఏడు ఉందంటే ఆ ఓటర్ కార్డుకి ఎమ్మెల్సీ ఓట్లకి అయితే సంబంధం లేదు. కానీ మీ యొక్క రెసిడెన్సీ ఏదైతే ఉందో, ఆధార్ రెసిడెన్సీ ఉంటుంది కదా, మీ అడ్రస్ ప్రూఫ్ రెసిడెన్సీ, మీరు ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారో దీని పరిధిలో ఉంటే మాత్రమే, ఇప్పుడు ఉమ్మడి గోదావరి జిల్లాలు అలాగే కృష్ణా గుంటూరు జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు కదా, సో ఈ పరిధిలో మీరు ఉంటే దీనికి మీరు ఎలిజిబుల్ అనమాట. సో ఇవి కాకుండా మాకు లాస్ట్ ఇయర్ అయితే మనకి తిరుపతిలో మాకు ఇక్కడ elections, M L C elections last year జరిగాయి. సో అప్పుడు ఏంటంటే మేము మా ఇక్కడ ఓటేసి ఇదే ఓటుతో మనం అక్కడ ఓటు వేయాలంటే కుదరదు అనమాట. మీకు రెసిడెన్సీ సర్టిఫికేట్ అన్నా ఉండాలి, లేదా ఆధార్ కార్డ్ అన్నా మీకు కంపల్సరీ ఉండాలి. ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఇప్పుడు చూస్తున్నారండి. సో ఎమ్మెల్సీ ఓట్లు మనం ఆన్లైన్లో ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునే దాంట్లో కూడా ఒక చిన్న ఇదండి. సో మీరు అప్లై చేసుకున్నాక మళ్ళీ ఫిజికల్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి అంటే తహసీల్దార్ ఆఫీస్ నుంచి మళ్ళీ ఫిజికల్ వెరిఫికేషన్ జరుగుతుందన్నమాట. సో మీ సర్టిఫికేట్స్ ఒరిజినల్స్ వాళ్ళకి చూపించాల్సి ఉంటుంది. సో ఒరిజినల్స్ చూపించిన తర్వాతనే వాళ్ళకి యాక్సెప్ట్ చేస్తారు. ఒరిజినల్ సర్టిఫికేట్స్ లేని వారు కొంతమంది ఉంటారనమాట. సో అలాంటి వారి పరిస్థితి ఏంటంటే మీ దగ్గర జిరాక్స్ ఉంటాయి కదా, ఆ జిరాక్స్ మీరు దాని మీద సెల్ఫ్ అటెస్టేషన్ అలాగే గెజిటెడ్ అటెస్టేషన్ అనేది చేయించాలి. అలా చేస్తేనే దానికి యాక్సెప్ట్గా పరిగణిస్తారనమాట, లేదంటే యాక్సెప్ట్ చేయరు. సో అదొకటి. సో ఇలాంటి డాక్యుమెంట్స్ అన్ని తీసుకున్న తర్వాత మీరు ఏమేమి డాక్యుమెంట్స్ అనేది దీనికి సబ్మిట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క డిగ్రీ మార్క్ లిస్ట్ కానీ ప్రొవిజనల్ సర్టిఫికేట్ కానీ మీరు దీని ఒక జిరాక్స్ కాపీ, ఆ తర్వాత మీ యొక్క ఆధార్ కాపీ, అలాగే voter card copy, passport size photo, ఈ నాలుగు మీరు దీనికి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఆన్లైన్ ప్రాసెస్ అయినా ఇదే, ఆఫ్లైన్ ప్రాసెస్ అయినా ఇదే అనమాట. సో ఆఫ్లైన్ ప్రాసెస్ అయితే మాత్రం మీరు డైరెక్ట్గా వాళ్ళు అక్కడే వెరిఫై చేస్తారు కనుక సో మళ్ళీ మీరు మీ ఇంటికి వెరిఫికేషన్ అన్నిటికీ ఏమి ఉండదన్నమాట. సో ఆన్లైన్ ప్రాసెస్ మాత్రం మీరు సబ్మిట్ చేసిన తర్వాత దీనికి రీవెరిఫికేషన్ జరుగుతుందన్నమాట. సో ఎందుకంటే ఆన్లైన్లో మీరు పెట్టిన సర్టిఫికేట్ వాళ్ళు వ్యాలిడ్ చేసుకోవాలను కదా. సో ఆ తర్వాత ఆ సర్టిఫికేట్ మీ దగ్గర ఉందా లేదా, ఎందుకంటే లేకపోతే దానికి మళ్ళీ మనం గెజిట్ చేయించాల్సి ఉంటుంది. సో లేకపోతే అది సో ఉంటే మాత్రం ఫిజికల్ వెరిఫికేషన్ జరిగి మీకు ఆ తర్వాత దీనికి మీకు ఓటర్ కార్డ్ అనేది ఇవ్వడమే జరుగుతుంది. ఓటర్ కార్డ్ అంటే మనకి మామూలుగా ఉన్న ఓటర్ కార్డ్ లాగా కాదు, ఒక స్లిప్ లాగా మనకి ఇంటికి తీసుకొచ్చి ఇస్తారనమాట. మనకి రెవెన్యూ ఆఫీస్ నుంచి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లు తీసుకొని మన ఇంటికి తీసుకొచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు మనం రూల్స్ అన్ని చెప్పేసాం కదా ఎలా ఉన్నాయనేది. ఇప్పుడు మనం అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలనేది మీకు మీకు లైవ్లో చూపించడమే జరుగుతుంది. సో ఆఫ్లైన్ ప్రాసెస్ చూపిస్తాను, తర్వాత మీకు నెక్స్ట్ ఆన్లైన్లో చేసే విధానం కూడా నెక్స్ట్ వీడియోలో మీకు అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయడమే జరుగుతుంది. సో ఓకేనా. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సో ప్రాసెస్ ఎలా ఎలా ఉన్నది ఒకసారి చూడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫామ్ ఎయిటీన్, ఈ ఫామ్ ఎయిటీన్ ఎవరంటే మనకి ఎవరైతే గ్రాడ్యుయేషన్స్ ఉంటారో అంటే డిగ్రీ కంప్లీట్ చేసిన వారు, అలాగే త్రీ ఇయర్స్ కోర్స్ ఎవరైతే గ్రాడ్యుయేషన్లో కంప్లీట్ చేసి ఉంటారో వారు ఈ యొక్క ఫామ్ని అయితే మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇది ఆఫ్లైన్ ప్రాసెస్ అండి. ఈ యొక్క ఆఫ్లైన్ ప్రాసెస్ని ఫిల్ చేసిన తర్వాత మనం ఏం చేయాలనేది కూడా వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ అప్లికేషన్ చూసుకుంటే ఇక్కడ మనకి the election registration officer ఉంది కదా. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీ యొక్క ఎలక్షన్ కాన్స్టిట్యున్సీ ఎక్కడైతే ఏదైతే ఉందో, ఇప్పుడు మనం ఉమ్మడి గోదావరి జిల్లాలు అలాగే కృష్ణా గుంటూరు జిల్లాలు ఉంది కదా, సో వాళ్ళు ఇక్కడ ఫస్ట్ లైన్లో మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంది కదా ఇక్కడ ఈ బాక్స్, ఈ బాక్స్లో మీరు ఏం చేస్తారంటే కంపల్సరీగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోని రీసెంట్గా ఉండాలి, ఎటువంటి మాఫింగ్ ఉండకూడదు. మాఫింగ్ అంటే పాస్పోర్ట్ని మీరు తీసుకున్న తర్వాత ఫోటోషాప్లో ఏంటంటే మీ మౌల్స్ ఏవైతే ఉంటాయి, మీ మచ్చలు కానీ అవంతా కొంచెం బ్రైట్నెస్ చేసుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అలాంటి వాటిని అన్నీ కూడా ఏది చేయించకూడదు, మీ మోల్స్ ఏది కూడా రిమూవ్ చేయించకూడదు. ఫోటో ఎలా తీసారో యాజ్ అలాగే ప్రింట్ తీసుకోవాలి. బ్యాక్గ్రౌండ్ వచ్చి వెనకాల ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, మ్యాక్సిమం వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండేలాగా చూసుకోండి. సో ఓకేనా. సో ఏ బ్యాక్గ్రౌండ్ అయినా పర్వాలేదు కానీ బట్ గవర్నమెంట్ వాటికి అన్నిటికి కూడా గవ గవర్నమెంట్ వాళ్ళు చెప్పే మనకి ఇన్స్ట్రక్షన్ ఏంటంటే వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండే ఫొటోస్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు కనుక నేను అలా చెప్తున్నా. సో ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ ఉండేది ఏదైనా ఓకే, సెల్ఫీ ఫొటోస్ అవన్నీ పెట్టకండి, ఓకేనా. సో ఇక్కడ అటాచ్ చేయండి. తర్వాత ఇక్కడ నెక్స్ట్ కాలంలో ఇక్కడ గ్రాడ్యుయేషన్ కదా, సో దీంట్లో కూడా ఏంటంటే ఇక్కడ మీ యొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, సారీ మీ యొక్క ఎమ్మెల్సీకి సంబంధించిన కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో ఈ మూడు జిల్లాలకు సంబంధించి అక్కడ ఆ నేమ్ ఎంటర్ చేయండి. తర్వాత ఫస్ట్ కాలం ఇక్కడ నేమ్, ఫుల్ నేమ్ వచ్చి మీ యొక్క ఫుల్ నేమ్ సర్టిఫికేట్స్లో కానీ ఆధార్ కార్డు కానీ ఎలా ఉందో అలా ఫుల్ నేమ్ అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత ఇక్కడ సెక్స్ వచ్చి మీ యొక్క మేల్ ఆర్ ఫీమేల్ ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత ఇక్కడ ఫాదర్ నేమ్ అనే చోట ఇక్కడ మీ యొక్క ఫాదర్ నేమ్ మెన్షన్ చేయండి. అలాగే ఉమెన్స్ మ్యారీడ్ కానీ అయ్యి ఉంటే మీ యొక్క హస్బెండ్ నేమ్స్ కానీ మెన్షన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ క్వాలిఫికేషన్ ఉంది కదా, అక్కడ మీరు ఏ క్వాలిఫికేషన్, మీది క్వాలిఫికేషన్ ఏంటి, సో మీది గ్రాడ్యుయేషన్ అంటే under graduation, post graduation, post graduation అనేది మెన్షన్ చేయండి. తర్వాత ఆక్యుపేషన్, మీరు ఒకవేళ స్టూడెంట్ అయితే చెప్పాను కదా ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్కు ముందు ఎవరైతే డిగ్రీ కంప్లీట్ అయి ఉంటారో గ్రాడ్యుయేషన్ వారు మాత్రం ఎలిజిబుల్. సో స్టూడెంట్ అయితే స్టూడెంట్, ఇంకా చదువుతుంటే స్టూడెంట్ అని మెన్షన్ చేయండి. ఏదైనా ఏదైనా జాబ్ చేస్తుంటే జాబ్ మీ యొక్క జాబ్ టైటిల్ మెన్షన్ చేయండి. లేదా లేడీస్ హౌస్ వైఫ్స్ అయితే హౌస్ వైఫ్ అని మెన్షన్ చేసేసేయండి. తర్వాత ఇక్కడ అడ్రస్ అనమాట, మీ యొక్క ఫుల్ అడ్రస్, మీరు ఎక్కడైతే ఉంటున్నారో రెసిడెన్స్, ఇప్పుడు ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అడ్రస్ ఎక్కడైతే ఉందో ఆ అడ్రస్ని అక్కడ మెన్షన్ చేయండి, ఓకేనా. సో మీకు ఇక్కడ ఉన్నాయి కదా house number, village, post office name, police station సంబంధించి ఆ తాలూకా ఎక్కడైతే ఉందో అవన్నీ రాసేసి మీ యొక్క డిస్టిక్, స్టేట్ మెన్షన్ చేయండి. అలాగే మీ ఏజ్ కార్డు వచ్చి ఇక్కడ date of birth, me full date of birth సర్టిఫికేట్స్లో ఆధార్ కార్డులో ఎలా ఉందో అలా కంపల్సరీగా ఇక్కడ మెన్షన్ చేయండి, ఓకేనా. సో నా తర్వాత ఇక్కడ కింద వచ్చి డిసేబిలిటీ, ఎవరైనా హ్యాండిక్యాప్స్ కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఏదైనా ఉంటే అవి అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో అది అవుతే అవసరం లేదు. తర్వాత మీకు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఏది ఎక్కడైతే ఎలక్షన్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఏది ఉందో ఆ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీని అక్కడ మెన్షన్ చేయాల్సి వస్తుంది. తర్వాత కింద number and name of the assembly constituency, ఇక్కడ మనకి ఒక్కొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి నెంబర్ వస్తుంది, వన్ వన్ నైంటీ సెవెన్ అనేసి కానీ వన్ వన్ సిక్స్టీ వన్ అలా నెంబర్స్ వస్తుంటాయి. ఆ నెంబర్ మీకు తెలిస్తే రాయండి, తెలియకపోయినా మీ దగ్గర అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఓటర్ కార్డు ఉంటుంది కదా మన దగ్గర, ఆ ఓటర్ కార్డ్ బ్యాక్ సైడ్ చూస్తే మీకు ఇక్కడ ఈజీగా నెంబర్ అనేది ఉంటుందన్నమాట. ఆ నెంబర్ అక్కడ మెన్షన్ చేయండి. తర్వాత part or polling station number, ఇది కూడా part or polling station number ఎక్కడ ఉంటుందంటే మీ ఓటర్ కార్డ్ బ్యాక్ సైడ్ తిప్పిన తర్వాత అడ్రస్ కాలం తర్వాత మీకు part and polling station number అనేసి ఉంటుందన్నమాట. ఆ నెంబర్ని అక్కడ మెన్షన్ చేయండి, ఓకేనా. మీకు తెలియకపోతే వదిలేసేయండి. సో మళ్ళీ ఎలాగో వాళ్ళు రెవెన్యూ ఆఫీసర్స్ అనేది వెరిఫై చేస్తారు మీ ఓటర్ కార్డుకి సంబంధించిన డీటెయిల్స్ అనేది అక్కడ వాళ్ళు మెన్షన్ చేస్తారు. కాకపోతే మీరు మెన్షన్ చేస్తే బెటర్ అనమాట, ఓకేనా. ఎందుకంటే మీకు ఆ పోలింగ్ స్టేషన్లో మీకు మీ యొక్క ఈ ఎమ్మెల్సీ ఓటు వేసేదానికి వెసులుబాటు అయితే ఉంటుందన్నమాట, ఓకేనా. అక్కడ మీకు అలాట్ చేస్తారు, ఓకేనా. ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ రాయండి. తర్వాత డి కాలంలో వచ్చి ఎపిక్ నెంబర్ అంటే మీ ఓటర్ కార్డు, ప్రజెంట్ మన ఓటర్ కార్డు ఉంటుంది కదా, అసెంబ్లీ ఓటు వేసే ఓటర్ కార్డు, ఆ ఓటర్ కార్డు నెంబర్ అనేది అక్కడ రాయండి. తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకి ఆధార్ డీటెయిల్స్, ఆధార్ డీటెయిల్స్లో కంపల్సరీ ఏ ఆప్షన్ టిక్ చేసుకొని మీ యొక్క ఆధార్ నెంబర్ రాయండి. ఆధార్ నెంబర్ లేని వారికి బి ఆప్షన్ టిక్ చేసుకోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉంటుంది, సో మా ఆధార్ నెంబరే రాసేసండి. తర్వాత కాంటాక్ట్ డీటెయిల్స్ అనమాట. సో మీరు కాంటాక్ట్ డీటెయిల్స్లో మీ మొబైల్ నెంబర్ ఆప్షన్ ఉంది కానీ but compulsory mobile number mention చేయండి, ఓకేనా. ఈమెయిల్ ఐడి కూడా మీకు ఉంటే రాసేసేయండి. ఓకేనా? తర్వాత మీరు గ్రాడ్యుయేషన్ ఏ యూనివర్సిటీలో చేశారు అనేది సెకండ్ ఆప్షన్. సో ఓకేనా? ఇక్కడ సెకండ్ ఆప్షన్లో మీ యూనివర్సిటీ నేమ్ అది మెన్షన్ చేయండి. లేదు మీ ఏ ఇన్స్టిట్యూట్ చేస్తుంటారో ఆ ఇన్స్టిట్యూట్కి సంబంధించి డిప్లొమా ఇలా చేస్తుంటారు కదా, అవి కూడా యూనివర్సిటీకి అండర్లోనే ఉంటాయి కనుక యూనివర్సిటీ నేమే మెన్షన్ చేయండి. తర్వాత లాస్ట్లో ఇక్కడ ఇయర్, ఏ ఇయర్ పాస్ అయ్యి ఉంటారు. So two thousand twenty వన్కి ముందు ఉండే వాళ్ళు ఎవరైనా కూడా, ఎంత ఏజ్ ఉన్న వాళ్ళు కూడా, సో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు వాళ్ళు ఎలిజిబుల్ దీనికి. సో మీ యొక్క ఇయర్, పాస్ ఆఫ్ ఇయర్ మీ సర్టిఫికేట్లో ఉంటుంది, ఆ ఇయర్ ఇక్కడ మెన్షన్ చేయండి. ఓకేనా? సో నెక్స్ట్ కాలం ఇదంతా అవసరం లేదు. అది ఏంటంటే డిప్లొమా, ఒకవేళ ఈ డిగ్రీ కాకుండా ఎవరైనా డిప్లొమా అలాంటి వాళ్ళు ఏమైనా చేస్తుంటే, బయట కోర్సులు చేస్తుంటే అలాంటి వారి కోసం. సో మన పైన ఆప్షన్ సెలెక్ట్ చేస్తే సరిపోతుంది. సో తర్వాత ఫోర్త్ ఆప్షన్ మనకి ఏం అవసరం లేదు. సో ఇక్కడ వరకు మీరు సెకండ్ ఆప్షన్ వరకు మెన్షన్ చేసేసి వదిలేసేయండి. థర్డ్ ఆప్షన్, ఫోర్త్ ఆప్షన్ ఇవన్నీ ఏం అవసరం లేదు. ఫిఫ్త్ ఆప్షన్ కాడ నుంచి మీ ప్లేస్ రాయండి, సో డేట్ రాయండి, ఇక్కడ సిగ్నేచర్ చేసేసండి. సిగ్నేచర్ చేసేసి కంప్లీట్ చేసేసేయండి. సో తర్వాత అన్నీ కూడా మీరు ఏమీ రాయాల్సిన అవసరం లేదు. ఇవంతా కూడా ఏంటంటే నెక్స్ట్ కింద ఉండేదంతా మీ ఎలక్షన్ ఆఫీసర్ ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎలక్షన్ ఆఫీసర్ ఉంటారో వాళ్ళు ఇవన్నీ ఫిల్ప్ చేసి, సో ఒకవేళ ఇది యాక్సెప్ట్ అయితే యాక్సెప్ట్ అని రాసుకుంటారు, రిజెక్ట్ అయితే రిజెక్ట్ రాసుకొని ఈ సిగ్నేచర్స్ అన్నీ చేస్తారు. తర్వాత కిందకు వస్తే రిసిప్ట్ ఆఫ్ the application. ఈ యొక్క రిసిప్ట్ అనేది ఇక్కడ కింద ఉంది చూసారా, ఈ యొక్క రిసిప్ట్ అనేది మనకి ఇస్తారనమాట ఎలక్షన్ ఆఫీసర్. మీరు ఈ ఫైల్ తీసుకొని మీరు దీనికి జోడించాల్సిన డాక్యుమెంట్స్ చెప్పాను కదా, ఈ అప్లికేషను, అప్లికేషన్కి అటాచ్ చేయాల్సిన పాస్పోర్ట్ ఫోటో, తర్వాత ఆధార్ కార్డ్ కాపీ, మీ డిగ్రీ మార్క్ లిస్టు, ఆ తర్వాత మీ ఓటర్ కార్డు, ఇవన్నీ మూడు జిరాక్స్లు పట్టుకొని మీరు దీన్ని జోడించి వాళ్ళకి సబ్మిట్ చేస్తే వాళ్ళు ఇవన్నీ వెరిఫై చేసి ఇక్కడ కింద రిసిప్ట్ కాపీ మాత్రం మీకు కట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. మీకు రిసిప్ట్ చేసుకుంటే మీ పేరు, అడ్రస్ రాసుకొని, డేట్ రాసుకొని, ఏ రోజు అయితే ఇచ్చారో ఆ డేటు అన్నీ రాసుకొని ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్ సైన్ చేసి మీకు ఈ కాపీ ఇస్తారు. సో ఈ కాపీ మీ దగ్గర ఉంచుకోవాలన్నమాట. దీని ద్వారా మనము మన ఎమ్మెల్సీ ఓటు అనేది ట్రాక్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. సో ఆ తర్వాత వారు ఇవన్నీ కంప్లీట్ చేసేసుకొని మనకి దీన్ని బై పోస్ట్ ద్వారా కాదు కానీ డైరెక్ట్గా మాన్యువల్గా మన ఇంటికే తీసుకొచ్చి మనకి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ గారు అయితే తీసుకొచ్చి ఇస్తారనమాట. ఓకేనా? సో ఇది ఆఫ్లైన్ ప్రాసెస్ అండి. అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో మీకు చెప్పాను కదా. నెక్స్ట్ వీడియోలో మీకు ఆన్లైన్ ప్రాసెస్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఓకేనా? సో ఇంకా ఏదైనా ఈ ఎమ్మెల్సీ ఓట్లకు సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఖచ్చితంగా నేను మీ అందరికీ కూడా రిప్లై ఇవ్వడం అయితే ట్రై చేస్తాను. ఓకేనా? ఓకే అండి, thank you.